నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మన హిందూ ధర్మంలో మనం అనేక దేవతామూర్తులను పూజిస్తూ ఉంటాం. ఆ దేవతలంతా శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ కోసం అవతారాలు దాల్చినవారే. అంటే దుష్టులను శిక్షించి సాధువులను రక్షించడం అని అర్థం. లోకంలో పాపం పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి భగవంతుడు అవతరిస్తాడని హిందూ పురాణాల ప్రకారం ఒక నమ్మకం. అయితే కొన్నిసార్లు అజ్ఞానంతో ప్రవర్తించే కొంతమందికి జ్ఞానబోధ చేయడానికి దేవతలు కొన్ని అవతారాలు ఎత్తాల్సి ఉంటుంది. అలాంటి అవతారాలలో ఒకటి దక్షిణామూర్తి అవతారం. ఈ అవతార రహస్యం గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుంచి వ్యక్తమైన రూపాలే సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులు. వీరు వ్యక్తం కాగానే బ్రహ్మ వారిని మిగిలిన సృష్టిని కొనసాగించమని ఆజ్ఞాపించాడు. అందుకు వారు అంగీకరించక తమకు జ్ఞానం కావాలని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జ్ఞానం కావాలని కోరుకోవడం కూడా ఒక రకమైన అజ్ఞానమే. మనకు నియంత్రించిన విధి కర్తవ్యాలను నిర్వర్తించక మోక్షం కోసం అడవులకు పోయే వారందరూ నిజానికి అహంభావులు, అజ్ఞానులే. శివుడు ఇది గమనించి వారి అజ్ఞానాన్ని తొలగించాలి అనే తలంపుతో దక్షిణామూర్తి రూపంలో వారికి ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా శ్రీ దక్షిణామూర్తి ప్రథమ శిష్యులు వారే. అయితే దక్షిణామూర్తి పాదాల కింద ఉన్నది తమోగుణ రూపానికి ప్రతీక. వాటిని శివుడు తన కాలితో అదిమి పడతాడు. దక్షిణామూర్తి తత్వమే ఆది గురుతత్వం. దక్షిణామూర్తి ఆది గురువు, ఆది యోగి అన్నమాట. ఆయన సమస్త జ్ఞానానికి మూలం. ఆ తత్వాన్ని తెలుసుకోవడం అంటే జ్ఞానం, ఎరుక అనే అవగాహన కలిగి ఉండటమే. పరమశివుని యొక్క ఈ రూపం సంగీత, సాహిత్యాల, యోగా, తాంత్రిక విద్యల కలయికగా భావిస్తారు. సకల శాస్త్రాల సారాన్ని తెలిసి అర్హులైన మహర్షులకు ఉపదేశం చేసిన వాడే శ్రీ దక్షిణామూర్తి. సద్గురువు లభించిన వారు ఎవరైనా సరే ఈయన్ని గురువుగా భావించి జ్ఞానం, మోక్షాన్ని పొందొచ్చు.
ప్రతి శివాలయంలో కూడా ఈయన విగ్రహం దక్షిణ దిక్కువైపు ఉంటుంది. దక్షిణ దిశగా ఉండే దేవతా విగ్రహం ఈయన ఒక్కడిదే. శ్రీ దక్షిణామూర్తి దక్షిణం వైపు ఉన్న మర్రి చెట్టు కింద ధ్యానముద్రలో ఉంటాడు. అలా ఉండే దక్షిణామూర్తి అర్హులైన ఋషులకు తత్వబోధ చేస్తుంటాడు. విశేషం ఏంటంటే ఆయన బోధించేది అంతా నిశ్శబ్దంగానే ఉంటుంది. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకు బోధిస్తారు, కానీ దక్షిణామూర్తి మౌనంగానే ఉండి శిష్యులకు కలిగే సందేహాలు నివారిస్తాడు. దక్షిణామూర్తి స్వామివారు తమ మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందునట్లు చేశారు. అలా మౌనంగా ఎందుకు బోధించారు అంటే బ్రహ్మము లేక పరమాత్మ మాటలకు మనసుకు అందనివారు కాబట్టి అలా బోధించారు. ఆదిశక్తితో కూడి ఉన్న ఈ అవతారం చాలా ప్రశాంతంగా మనోహరంగా ఉంటుంది. ఓం మౌన వ్యాఖ్య ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం అంటే ఓం శ్రీ దక్షిణామూర్తి దేవ, మౌనంగానే భక్తులకు పరబ్రహ్మతత్వాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న నీకు ప్రణామములు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక ఈ స్వామివారి వెనుక ఒక మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు వేరు భూమిలోకి బాగా చొచ్చుకొని పోయి ఊడలతో చాలా ప్రదేశంలో ఆక్రమించి ఉంటుంది. దాని అర్థం సంసార బంధంలో మనిషి కూడా అలాంటి వాడే. అలాంటి వాటి నుంచి విముక్తి పొందడమే జ్ఞానం, మోక్షం అంటే. అయితే దక్షిణామూర్తి అనే పేరుకు అర్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ ఆమూర్తి, దక్షిణామూర్తి. ఇక్కడ ఆ మూర్తి అంటే రూపం లేనివాడు అని అర్థం. ఊరు, పేరు, రూపం లాంటివి లేని నిర్గుణ పరబ్రహ్మం అని అర్థం. దక్షిణానికి మరో అర్థం కుడివైపు అనే అర్థం కూడా ఉంది. మొత్తం కలిపి దక్షిణామూర్తి అంటే కుడివైపున భక్తుల హృదయాల్లో సాక్షాత్కరిస్తాడు అన్నమాట.
గుండె ఎడమవైపు కదా ఉండేది అని కొందరికి అనుమానం రావచ్చు. గుండె వేరు, హృదయం వేరు. హృదయం, మనస్సు అనేవి ఊహాజనితాలే. వీటికి మైండ్ అనే అర్థం కొంతవరకు సమంజసమేమో అని అభిప్రాయం. అన్నింటికీ మించి దక్షిణ అనే మాట దక్షత నుంచి వచ్చింది. దక్షత కలవాడే దక్షిణామూర్తి. సృష్టి స్థితి లయలను నిర్వహించే దక్షత కలవాడినే దక్షిణామూర్తి అంటారు. అంతేకాకుండా ఆయన తన చిన్ముద్ర ద్వారా ఆత్మజ్ఞానాన్ని బోధించే నిర్గుణ పరబ్రహ్మగా దర్శనమిస్తారు. దక్షిణామూర్తి తెల్లగా విభూది రంగులో ఉంటాడు. సిగలో అర్ధచంద్రాకారాన్ని ధరిస్తాడు. చేతుల్లో జపమాల, వీణ, పాము మొదలైనవి ఉంటాయి. యజ్ఞోపవీతాన్ని ధరించి యోగముద్రలో వెలుగులు చిమ్ముతూ ఉంటాడు. ఆయన చుట్టూ ఋషులు ఆయన బోధనల కోసం ఆసక్తికరంగా ఉంటారు. జింక చర్మాన్ని ధరిస్తాడు. ఆయన శుభప్రదుడు. దక్షిణామూర్తికి కుడివైపున జమదగ్ని, భృగు, వశిష్ఠ, నారద మహర్షులు ఉంటారు. భరద్వాజ, శౌనక, అగస్త్య, భార్గవ లాంటి వారు ఆయనకు ఎడమవైపున ఉంటారు. స్వామికి మీసాలు, గడ్డం ఉండవు. దీని అర్థం ఆయన నిత్య యవ్వనుడు, జనన మరణాలకు అతీతుడు. స్వామి కూర్చున్న మర్రి చెట్టు హిమవత్ పర్వత ప్రాంతాల్లో ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఉజ్జయినిలోని మహాకాళేశ్వరంలో శివుని విగ్రహం దక్షిణం వైపు ఉంటుంది. అంటే అక్కడి శివుడు దక్షిణామూర్తి స్వరూపం అన్నమాట. ఆదిశంకరుడు ఈయన్ను గురించి చేసిన స్తోత్రం అద్వైత సిద్ధాంతంతో కూడి ఉంటుంది. ఇంకా కొద్దిగా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన వారికి ఈయన మేధ దక్షిణామూర్తిగా బోధించి జ్ఞాన వైరాగ్య మోక్షాలను ప్రసాదిస్తాడు. చూశారుగా, మనం కూడా ఈ జ్ఞాన గురువైన దక్షిణామూర్తిని ఆరాధించి మోక్షాన్ని పొందుదాం. పెద్ద కథే.